హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. Sravanthi కిచెన్లో ఈరోజు మీకు కొత్త స్నాక్ ఐటమ్ అయితే చూపించబోతున్నానండి. వీటిని మార్నింగ్ టిఫిన్లోకి కానీ లేకుంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో అప్పటికప్పుడు 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. వీటికి ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదండి. మనం ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఒక్కసారి చూసారంటే వాళ్ళే సొంతగా చేసుకొని ప్రిపేర్ చేసుకొని తింటారండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా నేనైతే ఇక్కడ 2 ఆలుగడ్డలను తీసుకున్నానండి. వీటిని పైన ఇలా తోలు మొత్తం తీసేసుకొని నీట్గా కడిగి మనము వీటిని మొత్తంగా అయితే ఇలా తురిమి పెట్టుకోవాలి. ఇక్కడ మీకు చూపించిన విధంగా చూస్తున్నారు కదండి, 2 ఆలుగడ్డలనైతే ఇలా తురిమి పెట్టుకున్నాను. మనము స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 2 కప్పుల వాటర్ అయితే తీసుకుందామండి. మనము ముందుగా తురిమి పెట్టుకున్న ఆలు తురుము ఉంది కదా, ఆలు తురుము మొత్తం వేసుకొని రుచికి సరిపడా సాల్టు, చిన్నగా కట్ చేసిన కరివేపాకు, ఎండుమిర్చిని కూడా ఇలా చిన్నగా అయితే కట్ చేసి వేసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, లేకుంటే మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఉడకపెట్టుకోవాలండి. ఇలా 2 మినిట్స్ తర్వాత మనము ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ అని బొంబాయి రవ్వ అంటారు కదా, అందులోకి 2 స్పూన్ల బియ్యపిండి తీసుకొని మనము ఈ రవ్వను ఈ బియ్యపిండిని మొత్తంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తంగా మిక్స్ చేసుకొని మనము దీనిలోకి అయితే వేసేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు అనేటివి అస్సలు కట్టకూడదండి. ఇక్కడ మీకు చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. మనకు ఉండలు అనేటివి త్వర త్వరగా కడతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. మనము ఈ పిండి అనేది కొద్దిగా గట్టిగా అయ్యేంత వరకు దాదాపుగా ఒక 2-3 మినిట్స్ వరకు ఇలా ఉంచుకోవాలండి. స్టవ్ అనేది చిన్నగా పెట్టుకొని ఇలా 3 మినిట్స్ తర్వాత మొత్తంగా ఇలా స్ప్రెడ్ చేసేసి మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మొత్తంగా అయితే ముద్దగా చేసుకోవాలి. మీకు పిండి అనేది లూజుగా అనిపిస్తే ఒక స్పూను బియ్య పిండి వేసుకొని కలుపుకోవచ్చు. నాకైతే మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ లూజ్గా కాకుండా ఇలా మీడియంగా అయితే పిండిని అయితే కలిపి పెట్టుకున్నానండి. మనము కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని మీకు నచ్చిన షేప్లో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు బాల్స్ టైప్లో కాకుండా ఇలా ఎగ్ షేప్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపించిన విధంగా నేనైతే ఈ షేప్లో ప్రిపేర్ చేసుకున్నానండి. మనము అన్నింటిని కూడా ఇలానే రెడీ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా అండి, అన్నింటిని అయితే ఇలా రెడీ చేసుకొని మళ్ళీ మనము స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ఈ బాల్స్ని అన్నింటిని కూడా ఇలా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. వీటికి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చదండి, తక్కువ ఆయిలే పీల్చుతుంది. వీటికి ఏ చట్నీతో పని అవసరం లేదండి, సాస్తో అయితే ఇంకా అస్సలు అవసరం లేదు. వీటిని ఇలానే డైరెక్ట్గా అయితే తినేయచ్చు.
ఈ స్నాక్ ఐటము ఇలా చేసుకుని తింటుంటే ఎన్ని తింటున్నామో కూడా తెలియదండి, అలా తినేస్తాము. అంత టేస్టీ టేస్టీగా ఉంటాయండి. మనకు అప్పటికప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా చాలా సింపుల్గా తక్కువ ఐటమ్స్తో ఎక్కువ రుచితో వీటిని చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్.